ఇంట్రెస్టింగ్ ప్రోగ్రామ్ మొన్ననే కిష్కిందపురి రిలీజ్ అయింది and it is running very good greater guns in the market. Audience అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ఆ సినిమా. హారర్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్లో ఇది ఒక న్యూ అప్రోచ్ అని, ఒక న్యూ పారాడైమ్ అని చెప్పి క్రిటిక్స్ కూడా మెచ్చుకుంటున్న ఈ సినిమా డైరెక్టర్ కౌశిక్ పెగళ్ళపాటి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి దీనికి సంబంధించిన కొన్ని ఇంట్రికేట్ డీటెయిల్స్ తెలి తెలుసుకుందాం, అంటే లోపలి వివరాలు కనుక్కుందాం. Welcome.
నమస్తే sir.
Welcome.
Thank you.
Thrilling blockbuster in cinemas అని పెట్టారు టైటిల్.
Yes sir. అవును అవును.
అంత కొట్టారా?
డెఫినెట్లీ సార్. అంటే మీరు బుక్ my show open చేసి చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా జనాలు రిసీవ్ చేసుకుంటున్నారు అండ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది. నెంబర్స్ అది నాకు తెలియదు, but definitely we're confident and we're happy that మేము అనుకున్నది మేము అచీవ్ చేస్తున్నాం అన్న కాన్ఫిడెన్స్ ఉంది.
అన్న కాన్ఫిడెన్స్ ఉంది మీకు?
ఉంది సార్, డెఫినెట్లీ.
అంటే ఆ రోజున మీ హీరో చాలా గట్టిగా ఛాలెంజ్ విసిరి మాట్లాడారు, ఆ రేంజ్కి వెళ్ళిందా? ఛాలెంజ్ రేంజ్కి వెళ్ళిందా?
Definitely sir, హండ్రెడ్ పర్సెంట్. యాక్చువల్లీ మీకు మీకు అంటే I don't know మీకు మీకు ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ నాకు చాలామంది, మీరు ఈవెన్ ట్విట్టర్ చూస్తే కూడా చాలామంది ఆ ఆయన చేసిన కమెంట్ ఏదైతే ఉందో, మీరు పది నిమిషాల తర్వాత ఎవరైనా ఫోన్ పట్టుకుంటే అనే పాయింట్ అందరూ దాన్నే పెట్టి ఎవరు ఫోన్ పట్టుకోలేదని, కొంతమంది నేను ఫోన్ పట్టుకున్నా కాకపోతే దేవుడి ఫోటో చూడడానికి అని కొంతమంది, మీరు అంటే మొత్తం మ్యాక్సిమం కామెంట్స్ దీని గురించి ఉన్నాయి. సినిమా బాగుందని చెప్తూ దీని గురించి మాట్లాడుతున్నారు స్పెసిఫిక్గా. నా ఫ్రెండ్ కూడా ఒక అతను యూఎస్ నుంచి నాకు మెసేజ్ చేసి, సినిమా నిన్న చూసారా చాలా బాగుంది, నేను ఫస్ట్ థింగ్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే థియేటర్లో ఎవరైనా ఫోన్ పట్టుకున్నారని, ఎవరు పట్టుకోలేరు అని పెట్టాడు. సో అంటే ఛాలెంజ్ రీచ్ అయినట్టేగా.
అంటే అంటే ఇప్పుడు ఇవాళ రేపు ఈ యంగర్ జనరేషన్ హీరోస్ సినిమాలో థ్రిల్ పక్కన పెట్టి ముందు ప్రెస్ మీట్స్లోని ఈవెంట్స్లోని ఒక థ్రిల్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అది ఒక్కొక్కసారి పాజిటివ్ అవుతుంది, ఒక్కొక్కసారి నెగిటివ్ నెగిటివ్ అవుతుంది.
అవును అవును అవును, మాకు చాలా పాజిటివ్ అయింది సార్.
ఇది మీకు పాజిటివ్ అయిందా నెగిటివ్ అయిందా? అవునా?
ఆయన అలా చెప్పకపోయి ఉంటే పబ్లిక్ అంత నమ్మి ఫస్ట్ మీరు సింపుల్ మీకు ఎందుకు చెప్ ఎందుకు పాజిటివ్ అయింది అనే దానికి ఒకే ఒక example, cinema twelfth release, మేము టెన్త్ రోజు రాత్రి ఒక షో వేసుకున్నాం.
yes
సారీ టెన్త్ రోజు రాత్రి మేము ఒక ప్రీమియర్తో స్టార్ట్ చేసి అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెవెన్త్ లెవెన్త్కి ఒక ప్రీమియర్తో స్టార్ట్ చేసి అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ వెళ్ళి సిక్స్టీ సిక్స్ ప్రీమియర్స్ ఆల్మోస్ట్ అన్ని హౌస్ఫుల్స్.
ఓకే
సినిమా చూడకుండా ఎందుకైంది హౌస్ఫుల్? ఓన్లీ because నమ్మారు ఎక్కడో ఇతను ఇంత చెప్పాడంటే సినిమాలో మ్యాటర్ లేకుండా అంత కాన్ఫిడెంట్గా వచ్చి మాట్లాడరు కదా, ఇంత కాన్ఫిడెంట్గా చెప్పాడంటే ఏముందో చూద్దాం అనుకుని మన ట్రైలర్లు టీజర్లు చూసుంటారు. ఖచ్చితంగా ట్రైలర్ టీజర్ వాళ్ళకి అట్రాక్టివ్ అట్రాక్టివ్గా అనిపించి ఉంటుంది. సో then వాళ్ళు సినిమా థియేటర్కి వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ సినిమా బాగుంది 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 అని స్ప్రెడ్ చేసిన వర్డ్ ఆఫ్ మౌతే ఈరోజు సినిమా వాళ్ళని ఇలా నించోవడానికి కారణమైంది.
ఓకే, అంటే మీకు పాజిటివ్ అయినట్టే.
సో అది మాకు పాజిటివ్ అయింది. అవును సార్.
అది ఈ ఈ వరల్డ్ వరల్డ్ బిల్డింగ్ హారర్ ఫిల్మ్స్కి వచ్చినప్పటికీ మీరు ఎంత చేద్దాం అనుకున్నా ఎక్కడో తెలియని ఒక లూజ్ ఎండ్, లేకపోతే ఎక్కడో తెలియని ఒక లూప్ హోల్ సినిమాని చాలా రోజులుగా జరుగుతున్న ప్రక్రియ అది.
అవును
ఈ సినిమాలో కూడా అవి ఉన్నట్టుగా కొన్ని రివ్యూస్ వచ్చినాయి అండ్ పర్సనల్గా నేను కూడా ఫీల్ అయ్యాను.
ఓకే,
అవి ఎందుకు మీరు కరెక్ట్గా దాన్ని టైట్ చేయలేకపోయారు స్క్రీన్ ప్లేలో?
అంటే నాకు టైట్ అనిపించిందే నేను రాశాను సార్ డెఫినెట్లీ. ఇంకోటి ఏంటంటే డెఫినెట్లీ మీరు అన్నట్టు కొంతమంది చెప్పారు that second హాఫ్లో కొంచెం వీక్ కొన్ని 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 పాయింట్స్ అనిపించినాయని. But at the same time there are also people who like second half better than first half. ఎవరో వద్దు, నా ఇంట్లో మా వైఫ్కే ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ నచ్చింది. ఓకే, తన రివ్యూ రివ్యూ కాదా, తనది రివ్యూ కదా, తను కూడా ఒక ఆడియనే కదా కదా.
ఎస్, అలా అలాంటప్పుడు ఫస్ట్ హాఫ్ కూడా నచ్చిందని చెప్పాలి కదా, అనాలి.
అప్పుడు ఫస్ట్ హాఫ్ ఎక్స్ట్రాడినరీ అనాలిగా. ఫస్ట్ హాఫ్ చూసి ఓకే బాగుంది గుడ్ ఫిలిం అని అంది, సెకండ్ హాఫ్ చూసి ఎక్స్ట్రాడినరీగా ఉందంది. మరి నేనేం చెప్పలేదు, తన కథ తెలియదు, తన సినిమా చూసి ఇన్స్టెంట్గా వచ్చిన రియాక్షన్ అది. ఓకే, తనలాగానే నాకు చాలామంది నేను థియేటర్కి వెళ్ళినప్పుడు నన్ను కలిసిన వాళ్ళు కూడా సెకండ్ హాఫ్లో ట్విస్ట్లు అదిరిపోయినాయన్నా, సెకండ్ హాఫ్ బాగుందన్నా అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కొంతమందికి ఫస్ట్ హాఫ్ ఎక్కువ నచ్చి సెకండ్ హాఫ్ తక్కువ నచ్చితే వాళ్ళదే రివ్యూ, మిగతా వాళ్ళది కాదు అని మనం అనడం కరెక్ట్ కాదు.
అనడానికి లేదు.
సో రెండు అంటే అట్ the same time నేను మీది రాంగ్ అని కూడా నేను అనను, ఎందుకంటే
అంటే did you not find any relevance in that review? Second half weak అయింది
లేదు సార్, దానికి I know why I know why you guys felt like that. దానికి నా దగ్గర ఒక ఆన్సర్ ఉంది.
ఏంటది?
ఏంటంటే ఫస్ట్ హాఫ్లో మీకు అక్కడక్కడ హారర్ పడుతూ మీకు ఫస్ట్ హాఫ్లో స్టోరీ ఎక్కువ రివీల్ చేయం, వీళ్ళు చేయలేదు, చేయకూడదు.
చెయ్యలేరు, చెయ్యకూడదు.
సో సెకండ్ హాఫ్ ఏంటి, సెకండ్ హాఫ్ మొత్తం కంటెంట్ డ్రివెన్గా వెళ్ళాలి. మీకు ఎప్పుడైతే స్టోరీ చెప్పడం స్టార్ట్ చేశానో మనకేంటంటే thrills important more than story అనే కైండ్ ఆఫ్ మనం బేసిక్గా హారర్ అనే జానరాకి మనం ఒక సెట్ ఆఫ్ టెంప్లెట్కి అలవాటు పడిపోయి ఉన్నాం. ఆ టెంప్లెట్ ఏంటంటే లాస్ట్ ట్వంటీ మినిట్స్ దాకా ఎంగేజ్ చేసుకుంటూ జస్ట్ థ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళి లాస్ట్ ట్వంటీ మినిట్స్ ముందు మాత్రమే మనం ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ చేసి అప్పుడే ఆ గోస్ట్ ఎవరో చెప్పి వాళ్ళ బాధ ఏంటో చెప్పి ఫినిష్ చేయడం అనే టెంప్లెట్కి మనం అలవాటు పడి ఉన్నాం. I honestly I wanted to break it. నేను రాసేటప్పుడే I wanted to break it. ఆ బ్రేక్ చేసిన రోజే నాకు తెలుసు that there will be people who will say ముందే రివీల్ చేయకుండా ఉండాల్సింది, లాస్ట్లో పెట్టి ఉండాల్సింది అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు, ఈ పర్సంటేజ్ కూడా ఉంటుందని నేను తెలిసే I open it. But at the same time అది ఓపెన్ చేశాక కూడా ఇవాళ సినిమా మూడో రోజు కూడా ఇంత స్ట్రాంగ్గా నించుంది అంటే టైట్ స్క్రీన్ ప్లే ఉండకపోతే అసలు ఇంపాసిబుల్ సార్ అది. మీరు సింపుల్, వెరీ సింపుల్ లాజిక్, మాతో పాటు ఇంకో సినిమా వచ్చింది, మాకన్నా ముందు ఇంకో సినిమా వచ్చింది, అన్ని సినిమాలు బాగున్నాయని టాక్ వచ్చింది. వచ్చినప్పుడు జనాలు మన సినిమాకి ఇంతలాగా వస్తూ మనకి హౌస్ఫుల్స్ పడుతూ ఫుట్ఫాల్ ఇంత బాగుంది అంటే definitely strong word of mouth లేకపోతే అసలు హైలీ ఇంపాసిబుల్ అది.
అది highly impossible. So there are people who like first half better than second half, there are people who like second half better than first half. But I believe cinema అనేది మనం హాఫ్ల కింద డివైడ్ చేసి చూడాల్సింది కాదని నేను చాలా బలంగా నమ్ముతాను సార్. ఎందుకంటే ఇది టోటాలిటీలో చూడాల్సిన ఫిల్మ్. ఏదైనా సినిమా అనేది ఒక టోటాలిటీలో చూడాలి.
ఏ సినిమా అయినా.
ఆ టోటాలిటీలో నేను కొన్ని కొన్ని ఎలిమెంట్స్ బలంగా నమ్మి అరే ఇక్కడ హోల్డ్ చేస్తుంది సినిమా అని నేను నమ్మిన ఉంటే కదా.
అవును.
అలా హోల్డ్ అవ్వకపోయి ఉంటే ఇవాళ ఇలా ఇంత వర్డ్ ఆఫ్ మౌత్ అయితే ఉండదుగా.
అవును.
సో నేను నమ్మిన ఏదైతే ఉందో అది వర్కౌట్ అయినట్టేగా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.